దేశవాళీ క్రికెట్లో భాగంగా ప్రస్తుతం జరుగుతున్న దులీప్ ట్రోఫీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం వేదికగా అలాగే బెంగళూరు వేదికగా కొన్ని మ్యాచ్లని బీసీసీఐ నిర్వహిస్తుంది. అయితే అనంతపురంలోని రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించిన మైదానంలో నిన్న సి, డి జట్ల మధ్య మ్యాచ్ ప్రారంభమైంది. కాగా అనంతపురం మైదానంలో టోర్నీ నిర్వహించడం పట్ల మొదట్లో చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దేశంలో ఎన్నో మైదానాలు ఉండగా బీసీసీఐ అనంతపురాన్ని ఎంచుకోవడం పట్ల అసలు విషయం అర్థం కావడానికి చాలా టైం పట్టింది. బీసీసీఐ అనంతపురాన్ని ఎందుకు ఎంచుకుందనేది తర్వాతగానే అర్థం కాలేదు. ఎందుకంటే నిన్న గురువారం ప్రారంభమైన దులీప్ ట్రోఫీలో India C versus India D జట్ల మధ్య మ్యాచ్ ప్రారంభమైంది. టాస్ గెలిచిన సి జట్టు ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. దీంతో డి జట్టు 10 వికెట్లు కోల్పోయి 164 పరుగులు మాత్రమే చేసింది. ఇక ఆ తర్వాత సి జట్టు తొలి ఇన్నింగ్స్ ను ప్రారంభించింది. అయితే ఆ జట్టు కూడా 91 పరుగులకే 4 వికెట్లను కోల్పోయింది. అంటే పిచ్చి బౌలర్లకు ఏ విధంగా సహకరిస్తుందో అర్థమవుతుంది. వాస్తవానికి అనంతపురం మైదానం ఆస్ట్రేలియాలోని పెర్త్ మైదానం ఒకే విధంగా ఉంటాయి. పైగా బంగ్లాదేశ్ తో టోర్నీ తర్వాత భారత్ ఆస్ట్రేలియాతో 5 మ్యాచ్ల టెస్టు సిరీస్ లో తలపడాల్సి ఉంది. అందువల్లే బీసీసీఐ అనంతపురం మైదానాన్ని ఎంపిక చేసుకుంది. ఈ మైదానంపై ఆడిన ఆటగాళ్లు ఆస్ట్రేలియాలోనూ రాణిస్తారని బీసీసీఐ భావిస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ తో టెస్టు సిరీస్ లో భారత్ కు పెద్దగా సమస్య ఉండదు. కానీ అదే బోర్డర్ గవాస్కర్ టోర్నీ విషయంలో భారత్ చెమటోడాల్చి వస్తుంది. దీంతో భారత్ లో మిగతా అన్ని మైదానాలను వదిలిపెట్టి బీసీసీఐ అనంతపురాన్ని ఎంచుకుంది.